yadadri:-భువనగిరి jilla Bhuvanagiri మున్సిపాలిటీలోని 20వ వార్డులో సంక్రాంతి పండుగ సందర్భంగా భోగి మంటలను నిర్వహించారు కాలనీ వాసులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వార్డు కౌన్సిలర్ పచ్చర్ల హేమలత జగన్మోహన్ పాల్గొన్నారు. భోగి మంటలతో వేడుక చేశారు కాలనీ వాసులు. అనంతరం కాలనీ వాసులు చిన్నారులకి పతంగుల పంపిణీ చేశారు వార్డు కౌన్సిలర్ పచ్చర్ల హేమలత జగన్మోహన్. ఈ సందర్భంగా వారికి భువనగిరి పట్టణ వాసులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు వార్డు కౌన్సిలర్ పచ్చర్ల హేమలత జగన్మోహన్.
పట్టణ ప్రజలకు సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఏడులాగానే ఈరోజు 20 వార్డు గాంధీనగర్లో భోగి మంటలు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో పెద్దలు, చిన్నారులు, భీష్మ కార్యకర్తలు పాల్గొని విజయవంతంగా చేయడం జరిగినది. సంక్రాంతి పండుగ అంటే పంటలు పండించుకొని మా ఇంటికి వచ్చే పంట సిరుల పంట. ఈ పండుగ తెలుగు రాష్ట్రాలు అందరూ సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా తెలంగాణలో పతంగుల పండుగ చేసుకుంటాము. ఈరోజు పతంగులు కూడా పంపిణీ కార్యక్రమం చేయడం జరిగినది. ఈ పతంగుల పండుగ సంతోషంగా జరుపుకోవాలని, సంక్రాంతి పండుగ తెలుగు రాష్ట్రాలు అందరూ సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.